మోంథా తుఫాను ప్రభావంతో తెలంగాణలోని పలు జిల్లాల్లో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలకు వరంగల్ ఖమ్మం ప్రధాన రహదారిపై భారీగా వరద నీరు చేరింది. ఇక వరంగల్ నగరంలోని హన్మకొండ ప్రాంతంలో, హన్మకొండ చౌరస్తా ప్రాంతంలో అయితే ఒక చెరువును తలపిస్తూ ఉంది. వరంగల్ బస్టాండ్ కూడా అలాగే చెరువును తలపిస్తూ ఉంది. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వరంగల్ నగరం అతలాకుతలం అయిపోయింది భారీ వర్షాలకు. ఈ భారీ వర్షాల దృష్ట్యా హన్మకొండ కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. సహాయ చర్యల కోసం 7981975495 toll free number phone చేయాలని అధికారులు సూచించారు. వరంగల్ జిల్లా కల్లెల్లో అత్యధికంగా 34 సెంటీమీటర్ల భారీ వర్షపాతం నమోదైంది. మొత్తానికైతే మోంథా తుఫాన్ ప్రభావం రాబోయే రోజుల్లో కూడా బాగా ఉంటుందని అధికారులు తెలియజేశారు. కాబట్టి ప్రజలు తగిన రక్షణ చర్యలు తీసుకోవాలని పేర్కొంటున్నారు.
Vavilala to Palakurthi sub station దగ్గర రోడ్ డ్యామ్ కట్ అయింది, ఎవరు ఇటు రాకండి.
drainage వ్యవస్థ వరంగల్ జిల్లా లోపల, వరంగల్ నగరంలో డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా అధ్వానంగా తయారైపోయింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఈరోజు దాదాపు 2 సంవత్సరాలు అవుతున్నా కూడా డ్రైనేజ్ వ్యవస్థ మీద దృష్టి పెట్టకపోవడంతో మొత్తం నాలాలు పూడుకుపోయి నగరంలో అయితే జీవనం, ప్రజల జీవనం అయితే అస్తవ్యస్తంగా తయారైంది.